చింతకాని మండలం పొద్దుటూరులో ఆత్మహత్య చేసుకున్న రైతు ప్రభాకర్ కుటుంబాన్ని ఆదివారం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పరామర్శించారు. అనంతరం భట్టి మాట్లాడుతూ రైతు ప్రభాకర్ ఆత్మహత్యకు వారందరినీ ఉపేక్షించేది లేదన్నారు. నిష్పక్షపాతంగా విచారణ జరిపించి బాధ్యతలపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రభాకర్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. పిల్లల చదువులకు ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఎంత పెద్ద సమస్యలున్నా రైతులు ఎవరూ ఆత్మహత్యలకు పాల్పడొద్దన్నారు. ప్రభాకర్ భూ సమస్యను శాశ్వత పరిష్కార మార్గం జరిగేలా అధికారులకు ఆదేశాలు జారీ చేశామన్నారు.
చింతకాని మండలం పొద్దుటూరు గ్రామానికి సంబంధించిన రైతు ఒకటో తారీఖు నాడు తనకు చెరువు శిఖంలో ఉన్నటువంటి భూమికి సంబంధించి తన భూమికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి చేపల సొసైటీ వాళ్ళకు సంబంధించి ఇరిగేషన్ సంబంధించి తన భూమిని వేసినటువంటి మెరకని తొలగించారని చెప్పి మనస్తాపానికి గురై తను ఆత్మహత్య చేసుకున్నట్టుగా వీడియో ద్వారా మిగతా వాటి ద్వారా తెలుస్తూ ఉంది. వారి తండ్రి గారితో మాట్లాడాను, ఆయన శ్రీమతితో మాట్లాడాను, పిల్లలతో మాట్లాడాను. జరిగిన సంఘటన చాలా బాధాకరం. ప్రాణం చాలా విలువైంది. మనం పుట్టింది బతకటానికి కానీ చావటానికి కాదు. ఎంత పెద్ద సమస్యలున్నా ఎక్కడో దగ్గర పరిష్కార మార్గం చూసుకొని బతకడం కోసం ప్రయత్నం చేయాలి తప్ప ఎవరు ఇటువంటి చర్యలకు పాల్పడవద్దని చెప్పి నేను ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఇతను ఆత్మహత్యను పురిగొల్పి దానికి దారితీసిన పరిస్థితులు కల్పించిన వ్యక్తులు ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి బాధ్యులైనటువంటి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకునేటట్టుగా పూర్తి స్థాయిలో సంబంధిత పోలీసు అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇక్కడ అందరూ మా వాళ్ళే, అందరూ నా వాళ్ళే. జరిగినటువంటి పొరపాటుకి ఎవరు కారణమైనా సరే ఎవరిని ఉపేక్షించేది లేదు, ఎవరిని వదిలిపెట్టేది లేదు. తప్పనిసరిగా ఆ కుటుంబానికి న్యాయం జరిగేటట్టుగా దాన్ని ప్రోత్సహించినటువంటి వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవటమే కాకుండా తన భూమికి సంబంధించి కూడా శాశ్వతంగా ఒక పరిష్కార మార్గం చూపించటం, ఆ సొసైటీ వాళ్ళతోనో ఇరిగేషన్ రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి సమస్య ఏంటో తెలుసుకొని దానికి ఒక శాశ్వత పరిష్కారాన్ని కూడా చూపించమని నేను జిల్లా కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు ఇచ్చాను పరిశీలించి. అట్లాగే పిల్లలు చదువుకోవటానికి కూడా వాళ్ళు చదువుతున్నటువంటి కళాశాలలకు సంబంధించి చదవటానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలన్నీ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పాను నేను. పిల్లలు బాగా చదువుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకు కోరుకుంటున్నాను. వాళ్ళు చదువుకున్నంతకాలం వాళ్ళని చదివించడం కోసం ప్రయత్నం చేస్తాం, దీంట్లో ఏం ఇబ్బంది లేదు. అట్లాగే ఇంకా ఇతరత్ర ఏదైనా సమస్యలు ఉంటే కూడా వారు నాకు పిటిషన్ రాసిచ్చారు. వాటన్నిటిని పరిశీలన చేసి ఆ కుటుంబానికి తగు